అలాగే చూసుకుంటూ పోతే మా ఇంట్లో సార్ మా మిస్సెస్ కానీ యాక్చువల్గా హెల్త్ ప్రాబ్లం వచ్చింది. హెల్త్ ప్రాబ్లం వస్తే నేను చాలా హాస్పిటల్లో మరి తిరిగాను. తిరిగితే ఎక్కడే కానీ హాస్పిటల్లో అయితే డబ్బులు అయితే ఖర్చు అవుతున్నాయి కానీ ఎక్కడ ట్రీట్మెంట్ అనేది కరెక్టే జరగలేదు సార్. నేను ఒక నాలుగైదు హాస్పిటల్లో తిరిగాను. మా మార్కాపురం, దర్శి, తర్వాత గుంటూరు, ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడ కానీ కుదరలేదు. తర్వాత మహాగురుజీ అయిన మన పిఎస్ఆర్ సార్ను ఒకసారి సలహా అడిగా, సార్ డబ్బులు అయితే పెట్టుకోవడానికి నేను పెట్టుకోగలుగుతాను, ఎందుకంటే నాకు పెన్షన్ వస్తుంది, ప్లస్ రిటైర్డ్ అయినప్పుడు అమౌంట్ వచ్చింది, డబ్బులు పెట్టుకోవడానికి అయితే ఇబ్బంది లేదు. కాకపోతే నేను ఈ vestige ఉన్నా కదా, నేనే ఈ ప్రోడక్ట్ వాడుకొని బాగుంటే నలుగురికి చెప్పటానికి మా మిస్సెస్ మీదే నేను చెప్పొచ్చు అని గురువు గారిని అడిగితే గురువు గారు వచ్చేసి కడుపులో ఒక గడ్డలు లాంటివి ఉంటే అవి గురువు గారు మనకు పిఎస్ఆర్ సారు సలహా మేరకు నేను వాడాను సార్. వాడిన తర్వాత పదిహేను రోజులకు మా మిస్సెస్ నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చింది. ఎందుకంటే అంతకుముందు కొంచెం కూర్చోవాలన్నా నిలబడుకోవాలన్నా బాగా ఇబ్బంది పడేది. ఎప్పుడైతే వాడుకున్నామో పదిహేను రోజులకు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత గురువు గారికి ఒకటే మాట చెప్పా, గురువుగారు ఇప్పుడు బాగున్నాయి అంటుంది, ఇంకేం చేయాలన్నా. ఏం లేదు శివ సార్, ఇలాగనే ఒక ఫోర్ త్రీ ఫోర్ మంత్స్ వాడుకో, పూర్తిగా మీకు తగ్గిపోతాయి, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదన్నారు సార్. ఆ దేవుడు ఇచ్చినటువంటి వరం అనుకున్నాను. అలాగే గురువు గారు చెప్పినట్టు త్రీ ఫోర్ మంత్స్ వాడాను. బయట అడిగితే లక్షల లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆపరేషన్ చేయాలన్నారు సార్. లక్షలు పెట్టుకోవచ్చు, కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం ఆమె ఆపరేషన్ చేపిస్తే మాకు చూసుకోవడానికి ఎవరు సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ లేదు సార్. మా మిస్సెస్ ఉంటేనే మాకు పిల్లలను ఉదయం ఇద్దరు ఆడపిల్లలు మగపిల్లడు వాళ్ళని చూసుకోవాలంటే ఆమె సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి. అలాగని చెప్పేసి ఈ ప్రోడక్ట్ వాడుకున్న తర్వాత మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అప్పటి నుంచి నేను ఇంకా గట్టిగా డిసైడ్ అయ్యాను సార్. ఎందుకంటే మా మిస్సెస్ కు తగ్గినప్పుడు ఎంతో మందికి మనం చెప్పొచ్చు. అంతకుముందు మాకు కానీ మా మిస్సెస్ సపోర్ట్ చేసేది కాదు సార్. ఎందుకంటే ఆమెకు ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత తగ్గిన తర్వాత ఆమె సపోర్ట్ చేయడం జరిగింది. అంతకుముందు నేను జాబ్ చేసి రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ తిరుమలలో జాబ్ చేసేటప్పుడు మనకెందుకు, మనకంటూ ఇన్కమ్ మంచి ఇన్కమే ఉంది కదా, మనకు అవసరమా అలాగని చెప్పేసి మీకు కానీ చెప్తూ ఉంటారు సార్. అవన్నీ మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి తెలియక ఇంట్లో మీకు సపోజ్ లేడీస్ కు జెంట్స్ కష్టపెట్టచ్చు, జెంట్స్ కు వచ్చేసి లేడీస్ కి ఇబ్బంది ఉండొచ్చు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మన గురూజీ వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు మీటింగ్ దగ్గరికి తీసుకెళ్ళండి సార్. మీరు ఒకటే చేయాలా, ఎవరైనా కానీ లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్, మనకి ఎక్కడైనా సెమినార్స్, బూట్ క్యాంప్స్ లేదంటే డిఎల్సిపి మీటింగ్స్ అక్కడ జరిగినప్పుడు మన గురూజీలు మీటింగ్ చెప్పేటప్పుడు వాళ్ళ మీటింగ్ తీసుకెళ్లి కనెక్ట్ చేయండి.
వింటున్నారా?
ఆ మాటలలో వాళ్ళు చెప్పే పదాలలో ఆ కొత్త వాళ్ళు కానీ కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సార్.
తలిపోయినా
బూట్ క్యాంపులకు అటెండ్ చేయించాను, డిఎల్సిపి మీటింగ్లకు అటెండ్ చేయించాను. అప్పటి నుంచి నాకు బాగా సపోర్ట్ చేయడం మొదలుపెట్టింది సార్. టీమును ఇప్పుడు ఆమె స్వతహాగా వెళ్ళి ఎక్కడో వాళ్ళకి తెలిసిన చుట్టాలకు, బంధువులకు, నాకు తెలియని వాళ్ళకి కానీ ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేసుకుంటూ వాళ్ళను టీమును నడిపిస్తూ అలాగ ముందుకు తీసుకెళ్తాను సార్. నాకు ఇప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే అంతకుముందు అసలు మనకు వద్దు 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 అనే, ఎందుకంటే మనకు సార్ చాలా మంది నెగిటివ్ థాట్, మన ఇంట్లో వాళ్లకు, మన ఫ్యామిలీస్ కు సైడ్ మన ఫ్రెండ్స్, మన బంధువులు ఏం చెప్తారంటే, మీ ఆయనకి ఎందుకు అవసరమా, మీకు మంచి ఒక పొజిషన్ లో ఉన్నారు, మీరు వెళ్ళి చెప్పడం అవసరమా? ఏమి సార్, మనం ఎవరికన్నా ద్రోహం చేశామా, ఎవరికన్నా మోసం చేశామా సార్? చెప్పడం మన ధర్మం, వినడం వాళ్ళ ఇష్టం, వినొచ్చు వినకపోవచ్చు. అది నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే అలాంటి ఆటుపోట్లు నాకు చాలా తగులుకున్నాయి. నేను అవన్నీ తట్టుకొని నిలబడుకున్నాను కాబట్టి మీకు ఆ మాటలు చెప్తున్నాను సార్. ఎందుకంటే మనతో ఉన్నటువంటి ఫ్రెండ్సే మనకి ఇవన్నీ చెప్తారు. ఎందుకంటే మనం వెళ్ళి ఇప్పుడు ఎక్కడన్నా ఒక పదివేలకు, ఇరవై వేలకో, ముప్పై వేలకో జాబ్ చేస్తుంటాం సార్. అక్కడ మనకు ఆ జాబ్ లో బాస్ ఉంటాడు కదా సార్, ఆ బాసులు ఎలాగుంటాయి చెప్పండి? వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి కదా. ఇక్కడ బాసిజం అనేది లేదు. హ్యాపీగా మన ఇష్టం వచ్చిన టైంలో లేవచ్చు, మనం వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, లేదు ఈరోజు రెస్ట్ తీసుకోవాలంటే రెస్ట్ తీసుకోవచ్చు. అవునా కదా సార్? అలాగా చూసుకుంటూ పోతే వెస్టేజీ మాకు మా ఇంటికి చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. పేరు పేరున చెప్పాలంటే ఎంపీడీ ఫస్ట్ మాకు శివరాం, నేను ఫస్ట్ మళ్ళా వెళ్ళి శివరాంకు మా కజిన్ బ్రదరు వెళ్ళి చెప్పా, బ్రో నేను ఇట్లా వెస్టేజ్లో ఉన్నాను, నాకు వెస్టేజ్ బాగా నచ్చిందంటే, వెస్టేజ్లో శివరాము నేను ఆ చిన్నప్పటి నుంచి ఒక పెద్దమ్మ చిన్నమ్మ పిల్లలము, శివ బ్రో నువ్వు ఉన్నావంటే నేను హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవుతాను అని చెప్పేసి ఆ రావడం జరిగింది. శివ వచ్చిన తర్వాత అనుకోకుండా నెల్లూరు వెళ్ళేటప్పుడు ట్రైన్ లో సార్, ట్రైన్ జర్నీలో వజ్రం కనపడింది సార్. మీకు కానీ మీకు జర్నీలలో మీకు కనపడుతుంటాయి, అవి ఎక్కడ కనపడతాయి అనేది మనకైతే లేదు. అది మీరు గట్టిగా దాన్ని నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఆ శివ ఒక్కడికి చెప్పడం ద్వారా ఆ శివ అనే వ్యక్తి నెల్లూరు వెళ్ళేటప్పుడు మన ప్రసాద్ సార్ ట్రెజరీ డిపార్ట్మెంట్ లో ప్రసాద్ సారు ఆ ఏదో నెల్లూరు పని మీద వెళ్తున్నప్పుడు వందే భారత్ ట్రైన్ లో మాకు పరిచయం అయ్యారు సార్ శివరాంకు. ఆ శివరాము పరిచయం చేయడము, ప్రసాద్ సార్ను నేను గట్టిగా నా వంతు నేను సపోర్ట్ చేస్తూ ఆయన్ను ముందుకు నడిపించుకుంటూ, సార్ కానీ అన్ని మంచి talent person, group two officer, అన్ని లెక్కలు నేను చాలా తెలుసుకుంటుంటాను సార్ దగ్గర. వాస్తవానికి అయితే నాకు తెలియని కానీ సార్ నాకు చాలా నాలెడ్జ్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాడు. అలాగే సార్ను నేను వెంట ఉండి నడుచుకుంటూ స్టెప్ బై స్టెప్ వెళ్ళడం ద్వారా సార్ ఒక మంచి లీడర్ గా రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శివరాము గోల్డ్ డైరెక్టర్ అవ్వడం జరిగింది, Prasad sir gold director. Prasad sir వచ్చిన తర్వాత మన సెక్రటేరియాలో సారీ మనకు దయాకర్ రెడ్డి సార్ అని చెప్పేసి ఆ చెన్నైలో ఉంటారు సార్. సారు మేడం ఇద్దరు సాఫ్ట్వేర్లు, నెలకు నాలుగు లక్షల పైబడి ఇన్కమ్. కాకపోతే సారు వాళ్ళు ఎందుకు కనెక్ట్ అయ్యారంటే ఇక్కడ చాలా మంచిగా ఉంది, నలుగురికి మంచి చేస్తున్నాం, అక్కడ నాలుగు లక్షలు వచ్చిన బాసిజం ఉంటది కదా, అని చెప్పేసి దయాకర్ రెడ్డి సార్ కాడికి నేను ప్రసాద్ సారు చెన్నైకి వెళ్ళి చెన్నైలో చెప్పడం జరిగింది. సార్ గాని మాకు మేము చెప్పినట్టు విని మా మాటలలో కనెక్ట్ అయ్యి సార్ గాని బిజినెస్ చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. సార్ గాని ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ డైరెక్టర్ ఉన్నాడు. అదేవిధంగా జిల్లా పరిషత్ సారీ మన సెక్రటేరియాలో section officer Suresh sir, sir గాని సుజాత మేడం అసలు ఇంకా ఎంత చెప్పినా తక్కువే. మేడం వాళ్ళు కానీ ఎప్పుడు బాగా కష్టపడుతూ ఉంటారు. మేడం ఏదో ఒకటి చేయాలి చేయాలి చేయాలి, ఎందుకంటే సార్కు మంచి ఇన్కమే, వన్ ల్యాక్ ప్లస్ ఇన్కమ్ ఉంది. కానీ నలుగురికి మంచి చేయాలనే ఆవేశంలో మేడం వాళ్ళు కానీ గట్టిగా సపోర్ట్ చేస్తున్నారు. అదే విధంగా ఇంకా ప్రసాద్ సారు, రామారావు సారు వచ్చిన తర్వాత మాకు ఇంకా పెద్ద టీం ఇంకా ఎక్కువైంది సార్. ఎంపీడీ ఆఫీసులో రామారావు సార్ రామారావు సార్ రావడము మాకు ప్రసాద్ సార్కు మాకు అందరికీ పెద్ద బలం. అలాగే పేరు పేరున చెప్పుకుంటూ వెళ్తే హరీష్ సారు హరీష్ సార్ వచ్చిన తర్వాత మా గూడూరులో టీం వచ్చింది సార్. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడ టీం వస్తుంది అనేది మనకు తెలియదు. మనమంటూ గట్టిగా నిలబడుకొని సంకల్ప బలం గట్టిగా ఉంటే దేవుడు గురుగారు ఎప్పుడు చెప్తుంటాడు, మనం గుడికి వెళ్ళినా ఆ గుడికి వెళ్ళినంతసేపు దండం పెట్టుకొని వస్తామేమో కానీ కానీ మనం అంటూ నిలబడుకుంటే మనకు ఎక్కడ టీం ఇస్తాడో తెలియదు. అలాగే నేను గట్టిగా ఏదేమైనా కానీ నాకంటూ vestige, వేరే ఎన్ని జాబులు వచ్చినా ఎన్ని ఏమొచ్చినా రాకపోయినా నేను వేరే జాబ్ కోసం అయితే ఆలోచించలేదు సార్. నేను ఆల్రెడీ రెండు మూడు సెక్టార్లలో చేశాను. ఇంకా జాబ్ అనేది నాకు విరక్తి అనిపించి నేను vestige అనేది గట్టిగా డిసైడ్ అయి పట్టుకుంటే ప్రజెంట్ గా ఇప్పుడు నేను కానీ గోల్డ్ డైరెక్టర్ గా ఉన్నాను సార్. ఈ మంత్ నాకు తెలిసి స్టార్ డైరెక్టర్ లేకుంటే డైమండ్ డైరెక్టర్ కానీ కావచ్చు. కానీ లెవెల్ అచీవ్మెంట్ అనేది కాదు. కానీ నన్ను నమ్ముకొని వచ్చినటువంటి నా టీం నన్ను నమ్ముకొని వచ్చినటువంటి నా టీము, అదే విధంగా ఎంఎస్ఆర్ సార్ అసోసియేషన్ ఉన్నటువంటి టీం అందరికీ నా వంతుగా ఏదన్నా హెల్ప్ చేయాలంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను సార్. నాకు చెప్పే కదా, నేనే చెప్పే కదా, ఈ టీము ఆ టీం అనేది ఎప్పుడు మనం చూసుకోవద్దు. అందరం గురువు గారి అడుగుజాడలో నడుస్తున్నాం కాబట్టి ఈ ఇలాగనే అందరం కలిసికట్టుగా చేసుకుందాం.